సార్ ఎంత చెప్పిండు?
పదకొండు నలభై అంటున్నాడు పెట్టుడు.
కొత్త బండి.
పన్నెండు లక్షలు ఉంది, పదకొండు తొంభై.
ఆయన కొత్త బండి కొనుక్కుంటాడు డైరెక్ట్ కస్టమర్ పోయి. మన టైం ఎందుకు వేస్ట్ దీని గురించి. ఆ, ఆ, కృష్ణ బానట్ లాట్. గ్లాసులు ఒరిజినల్ ఉన్నాయి సార్. నాకు నేను మాట్లాడతా. ఎవరు కొంటారట పదకొండు ఎనభై పెడితే? ఇది ఫోన్ చేస్తే ఇది. సార్ నమస్తే.
సార్ నమస్తే, రమేష్ సార్.
చెప్పండి సార్.
అది లెవెన్ ట్వంటీ పెట్టండి సార్ అది.
లెఫ్ట్ సైడ్ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్, మొత్తం ఒరిజినల్ ఉంది. Dicky door original. Number వచ్చింది బండికి. నెంబర్ వచ్చేసి డెబ్బై మూడు పదహారు. ఇంకా నెంబర్ ప్లేట్ ఫిట్ చేయలేదు సార్, స్టెప్నీ సిల్ ఉంది. బండికి నార్మల్ ఏసీ వస్తుంది, బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్, రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. రెండు వేల ఆరు వందల అరవై ఏడు కిలోమీటర్ తిరిగింది. మూడు వేలు అనుకోరు, కేవలం మూడు వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది బండి. Maruti Ertiga V X I. Left side ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు sir, bumper to bumper original ఉంది. ఇక్కడ కనబడేది డెంట్ కాదు, బండ్ల నీడ ఇది, అయితే డెంట్ అనుకున్నారు. ఇది లాట్ ఇంజన్ మొత్తం చూపెట్టలే. బంపర్ ఒరిజినల్, అడ్డపట్టి original, left side chassis original, left side apron original, bonnet original, right side apron original, right side chassis original. బండికి ఇంకా స్టిక్కర్లు కూడా పోలేవు సార్. కేవలం ఇరవై ఆరు వందల కిలోమీటర్ తిరిగింది. దా నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు ఎయిటీన్త్ ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు గురువారం. ఈరోజు వీడేస్తున్న ఈ బండి అది హైదరాబాద్ నుండి టీ టీఎస్ టెన్ హైదరాబాద్ నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. రిజిస్ట్రేషన్ అయిపోయింది, బండికి నెంబర్ కూడా వచ్చింది. కానీ కస్టమరు బండి అట్లనే తీసుకొని వచ్చింది, నెంబర్ ప్లేట్ కూడా ఫిట్ చేయలే. కేవలం రెండు వేల ఆరు వందల అరవై ఏడు కిలోమీటర్ తిరిగింది, మూడు వేల లోపే కిలోమీటర్ తిరిగింది. నాకు తెలిసి వాళ్ళు ఫస్ట్ సర్వీస్ కూడా చేయించుండరు. బండి తీసుకున్నారు, నాకు తెలిసి పూజ గీజ పూజ చేసుకున్నారు, బండి తీసుకొచ్చి నా దగ్గర పెట్టిర్రు. అంతకు మించి వేరేం లేదు. లోకల్లో తిరిగితే ఓ అటు ఇటు ఏమైనా తిరిగి ఉండొచ్చు. బానెట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు స్టెఫినీతో సహా ఐదింటికాయ సిల్ టైర్లు ఉన్నాయి. బండికి ఉన్న స్టిక్కర్లు కూడా ఊసిపోలేదు. కేవలం ఇరవై ఆరు వందల అరవై ఏడు కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. Showroom track reading, first owner బండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. కొత్త బండి పన్నెండు లక్షలు ఉంది. ఈ బండి ధర పదకొండు లక్షల ఇరవై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. Maruti Ertiga V X I pure petrol బండి, కస్టమర్ ధర పదకొండు లక్షల ఇరవై వేలు. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై నాలుగు జనవరి రిజిస్ట్రేషన్ మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది సార్. కేవలం ఇరవై ఆరు వందల కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ అమ్మకానికి ఉంది. కస్టమర్ ధర పదకొండు లక్షల ఇరవై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండితో వచ్చిన టైర్లు ఐదింటికాయ సిల్ టైర్లు ఉన్నాయి. ఎక్కడ ఏ పీసు రిప్లేస్ కాలే, ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు. బండి లోపల కస్టమర్ ఎక్స్ట్రా ఫిట్టింగ్ కూడా ఆ సీట్ కవర్లు వేయించుకున్నాడు. అంతకు మించి వేరే ఏం ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఏం లేదు. కస్టమర్ పదకొండు లక్షల ఇరవై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండికి షోరూమ్ నుంచి వచ్చిన ఇన్సూరెన్స్ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నుంచి ఇరవై నాలుగు డిసెంబర్ దాకా ఒకటి ఒకటి ఉంటుంది. ఇరవై నాలుగు డిసెంబర్ నుంచి ఇరవై ఐదు డిసెంబర్ దాకా ఫుల్ ఇన్సూరెన్స్ ఉంటుంది. ఇరవై ఐదు డిసెంబర్ నుంచి ఇరవై ఆరు డిసెంబర్ దాకా థర్డ్ పార్టీ ఉంటుంది. ఇప్పుడు నిల్డిప్ ఇన్సూరెన్స్లో ఉంది. ట్వంటీ ఫోర్త్ డిసెంబర్ వరకు నిల్డిప్ వర్తించుతుంది. తర్వాత ఫుల్ ఇన్సూరెన్స్ ఉంటుంది. దాన్ని మనం కావాలంటే ఫుల్ ఇన్సూరెన్స్ను కూడా నిల్డిప్ వేసుకోవచ్చు. ప్యూర్ పెట్రోల్ బండిలో ఎల్పిజి కానీ సిఎన్జి కానీ ఏం లేదు సార్. హైదరాబాద్ లోకల్ బండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. కస్టమర్ ధర పదకొండు లక్షల ఇరవై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడరి. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు నెంబర్ బోర్డు మీద ఉన్నాయి, వాళ్ళకన్నా ఒక్కళ్ళకి కాల్ చేయరి. ఈ బండి డీల్ ఓకే అయితే మీ దగ్గర ఇరవై వేలు, కస్టమర్ దగ్గర ఇరవై వేలు కమిషన్ తీసుకుంటాం. బండి మనది కాదు, అతడు ఏమో ఎందుకు అమ్ముతుండో మేము అడగం. ఎందుకంటే చాలామంది రెండు వేలు తిరిగిన బండి ఎందుకు అమ్ముతుండని ఫస్ట్ క్వశ్చన్ అదే ఉంటుంది. అందుకోసమే ఆయనే ప్రాబ్లమ్ తోటి అమ్ముకుంటుండా, నచ్చక అమ్ముకుంటుండా, అదేం మాకు సంబంధం లేదు సార్. అమ్ముమని చెప్తే నేను యూట్యూబ్లో వీడియో పెడుతున్నా, మీకు నచ్చితే వచ్చి కొనుక్కోరి, లేకపోతే లేదు. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతకి జై, వందే మాతరం, జై హింద్.
ఒకటి చాలు.